బడుగు బలహీన వర్గ ఆశాజ్యోతి మన కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థి వారు మన గ్రామానికి చేస్తున్నారు. వారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. వారు గుర్తు సైకిల్. మన అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తుకే ఓటు వేసి వారిని బంపర్ మెజార్టీగా గెలిపించవలసిందిగా కోరుతున్నాం. కావలి తెలుగుదేశం అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి గారు మన గ్రామానికి ఇచ్చేస్తున్నారు. కాబట్టి వారిని స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
సంవత్సరాల్లో ఈ ఊరికి 12 కోట్ల రూపాయలు, ఎప్పుడు తెలుగుదేశం టైంలో, వైసీపీ టైంలో కాదు, వాళ్ళు ఎప్పుడు చేయాలి, ఒక్క రూపాయి కూడా పెట్టరు. ఆయన అడుగుతున్నటువంటి తప్పకుండా కావలి నుంచి కందుకూరికి బస్సు సౌకర్యం కల్పించాలంటున్నారు. మీకు ఆడవాళ్ళకు ఉచిత బస్సు ప్రయాణం వస్తుందంటే బస్సులన్నీ వస్తాయని అర్థం. పెద్దపాం రోడ్డు నుంచి చలంచర్ల గ్రామం వరకు నూతన తారు రోడ్డు నిర్మించడం, ఇవన్నీ నేను చూస్తాను. తాగునీటి అనేది ఉంది, మీ ఊర్లో వాటర్ ట్యాంక్ లేదు. మొట్టమొదటి వాటర్ ట్యాంక్ని కట్టించి మీ ఊరికి డ్రింకింగ్ వాటర్ సప్లై కూడా తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా చలంచర్ల గ్రామంలో పాటి మీద పొలాలకు పోటుకు రోడ్డు వంతెన నిర్మించమని అడుగుతున్నాడు. అన్నగారు తప్పకుండా నన్ను ఎమ్మెల్యే చేయండి, మీ పనులన్నీ నేను చేసి పెట్టే బాధ్యత నేను చూసుకుంటానని ఉంటాను. పాటి మీద భూములకు ప్రతి రైతుకు 18 మరియు 1B మరియు పట్టాదారు పాస్బుక్లు అడంగులు ఇస్తాము. అంటే ఏంటో అది నాకు పూర్తిగా తెలియదు. అది అంటే అసైన్మెంట్ ల్యాండా? ఇనాం ల్యాండ్ అయితే ముందు పట్టాలు ఇవ్వాలా, అవన్నీ పట్టాలు ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా 1B అడంగులు వస్తుంది. తప్పకుండా దాని మీద నేను ఎంఆర్ఓని మీ ఊరికే పంపిస్తా, మీ ఊర్లోనే పరిష్కరించేటట్టు చూస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇవన్నీ కూడా మనం చేసుకుందామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.